మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు అమలు చేస్తానని ప్రధానంగా రైతాంగానికి సంబంధించింది రుణమాఫీ చేస్తామని చెప్పి వాగ్దానం చేసిండ్రు. కానీ ఈరోజు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పారు. కానీ ఈరోజు అవి అమలు కావట్లేదు. సుమారు రెండు నలభై రెండు లక్షల మంది రైతులు బ్యాంకులో అప్పు తీసుకున్నట్టు ఆ ప్రభుత్వ లెక్కలే చెప్తా ఉన్నాయి. కానీ బడ్జెట్లో కూడా ముప్పై ఒక్క వేల కోట్లు కేటాయించిండ్రు. కానీ ఈరోజు ఇచ్చింది రైతులకు ఇరవై లక్షల ఇరవై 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 రెండు వేల కోట్ల కోట్లే ఇచ్చిండ్రు. మిగతా డబ్బులు ఇవ్వాల్సి ఉంది. అవి బడ్జెట్లో కేటాయించారు. కానీ వాటిని మొత్తం మభ్యపెట్టి రుణమాఫీ అయిపోయిందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్తాం. కానీ అది వాస్తవం కాదు. రెండు లక్షల పైబడ్డ వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పి చెప్తా ఉండ్రు, చెప్పిండ్రు. వారు రైతులు చాలామంది అనేక బ్యాంకులలో డబ్బులు కట్టి ఉండరు. పై డబ్బులు మొత్తం కట్టిన రెండు లక్షల వరకు ఉన్నాయి. వాటిని దయచేసి వెంటనే వాటిని మాఫీ చేయాలని చెప్పి రైతు సంఘం వైపు నుంచి మేము డిమాండ్ చేస్తాను. అదే కాకుండా గత ప్రభుత్వం హామీ ఇచ్చి లక్ష రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి వాళ్ళు మాఫీ చేయలేదు. తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది రూపాయల వరకు అని చెప్పి ఒకటి చిన్న లిటిగేషన్ పెట్టి లక్షలాది మంది రైతులకు రుణమాఫీ కాలేదు కాబట్టి ఆనా ఆనాడు కేసీఆర్కు బుద్ధి చెప్పడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి విధానాలను అవలంబించొద్దని చెప్పి మేము రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన వ్యవసాయం కొసెల్లదని చెప్పి ఈ సభాముఖంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. అందుకోసం వెంటనే ఇలా రెండు లక్షల లోపోలు కూడా అనేక కొర్రీలు పెట్టి చాలామందికి ఇవ్వలేదు. ఇలా మేము అనేక గ్రామాల్లో సర్వే చేస్తూ ఉన్నాం. రైతులు మొత్తం వచ్చి మాకు చెప్పడం జరుగుతుంది. అందుకోసం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ డబ్బులను మొత్తం మాఫీ చేయాలని చెప్పి ఈ సభాముఖంగా మేము చెప్తా ఉన్నాం. అదే కాకుండా ఇలా ధరణి పేరు మీద కాలయాపన చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఆ ధరణిని నెల ఈ నెల వచ్చే పోయే నెల వచ్చే అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. వెంటనే జనవరిలో మన శ్రీనివాసరెడ్డి గారు చెప్పిండు, రెవెన్యూ శాఖ మంత్రి గారు, దాని ప్రకారం జనవరిలోనే ఈ ధరణి ఓపెన్ చేసి మిగతా రైతాంగానికి మొత్తం పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పి కోరుతూ
భూమాత భూమాత ధరణి భూమాత.
భూమాతను అమలు చేయాలని చెప్పి కోరుతూ సెలవు.
లోగో వద్దు, లోగో లేదు. లోగో పెట్టిందని సపరేట్.